అరే మున్నా మున్నా, ఎవడో తలుపు ఎరగొట్టేసిలా ఉన్నాడు రా, తొందరగా పోయి చూడు. షో, ఈ ఏదో పని చెప్పే బదులు నేను చేసుకోవడం మంచిది. బారుడు పొద్దెక్కినా ఇంకా పందిలో పడుకుని గురకలు పెడుతున్నాడు వెదవా. ఎవర్రా నువ్వు, పిల్లలు ఎత్తుకుపోయేలా ఉన్నావు, తెల్లారు నా కొంపకింత తగలడ్డావు.
అయ్యి బాబాయ్ అయ్యగారు, ఏంటి అంత పెద్ద మాట అనేసారు? నేను చూడటానికి పెద్ద రౌడీలాగా ఉన్నా కమెడీనే. నేను చాలా మంచోడు, మీకు తెలిసే.
అవునా? అయితే ఓ పని చేయరా, రేపటి నుంచి నేను మంచోడిని అని చెప్పి మెడలో బోర్డు వేసుకుని తిరుగు, అప్పుడు జనాలందరికీ అర్థమవుతుంది. ఒరే దొమ్మలగుండు మొహం వాడా, తెల్లారి నన్ను ఇసుకించకుండా ఎందుకు వచ్చావురా నా కొంపకి చెప్పరా.
ఏం లేదండి బాబా, ఓసారి మీ అబ్బాయి గారిని పిలిస్తే కాస్త మాట్లాడి వెళ్ళిపోతున్నా.
ఏంటి మా అబ్బాయిని లేపల్లా? ఆ సోంబేరు గారితో నీకేం పనిరా?
ఏం లేదండి అయ్యగారు, ఒకసారి మీ అబ్బాయిని పిల్లండి, నాకు కాస్త డబ్బులు ఇవ్వాలి.
మా వాడు నీకు డబ్బులు ఇవ్వాలా? ఎంతరా, ఐదు రూపాయలా పది రూపాయలా?
అమ్మ బాబాయ్, ఐదు పది రూపాయలు కాదండి బాబా, ఏకంగా పాతిక వేల రూపాయలే.
ఒరే ఒరే, నీ మెదడు మోకాల్లో ఉందేంట్రా? పట్టుమని పాతికేళ్ళు లేవు, ఆడికి ఏం చూసి ఇచ్చావురా పాతిక వేల రూపాయలు?
నేను అంత తెలివి తక్కువ కాదండి బాబా, బయట మీ బండి ఉంది కదా, దాని పేపర్లు పెట్టుకుని మరీ ఇచ్చాను డబ్బులే.
అమ్మ నా కొడుకు, నా బండిని తాకటెట్టేశాడా?
చూడండి బాబా, నాకెందుకు ఇవన్నీ? ముందు మీ బండి తాళం ఇస్తారో లేకపోతే పాతిక వేల రూపాయలు ఇస్తారో మీరే తేల్చుకోండి.
ఒరాయ్, నా బండిని కానీ ముట్టుకున్నావు అనుకో చెయ్యి నరికేస్తాను, జాగ్రత్త. ఎవడికి డబ్బులు ఇచ్చి ఎవరినరా అడుగుతున్నావు పెంజారి పీనుగా?
ఇదిగో పెద్ద అయినా మాటలు సరిగ్గా రాని పెంజారి గింజరన్నావంటే నీ గులాబ్ జామున్ రెండు పిసికేస్తాను, జాగ్రత్త. ఆయన నీతో నాకేటే, ముందు నీ కొడుకుని పిల్ల తాడపేడ తేల్చుకుంటానే.
నాన్నగారండి బాగా ఆకలేస్తుందండి. మన వీధి చివరనున్న రత్తాల షాప్కి వెళ్ళి నేతిలో వేయించిన కారం దోశ, అది కూడా బాగా రోస్ట్ చేసి తీసుకురండి.
ఏనానా కారం దోశ కావాలా? అయితే ఓసారి వచ్చి ఇక్కడ నుంచోరా, ఈడు వేస్తాడు వీపు మీద వేడి వేడి కారం దోశ. రాయ్, ఏంట్రా వీడిని చూసి కంగారు పడుతున్నావు? ఈడెవడో నీకు తెలుసా?
అమ్మో చచ్చండ్రా దేవుడా, ఇప్పుడు ఇది తెలిసినంటే మా నాన్న బెల్ట తీస్తాడు, అదే తెలియదంటే ఆ నా కొడుకు నా తోలు తీసేస్తాడు. అమ్మో ముందు నువ్వు ఏమైనా గొయ్యి అంటే ఇదేనమ్మో.
ఏంట్రా అంతలాగా ఆలోచించేస్తున్నావు, ఎలా తప్పించుకోవాలని చెప్పి చూస్తున్నావా ఏంటి?
అవునరా, పాతిక వేల రూపాయలు ఖర్చు చేయాల్సినంత అవసరం నీకేమొచ్చిందిరా ఇప్పుడు?
అంటే అది నాన్నగారు మరేమొచ్చి ఆ నాన్నగారండి, మొన్న వినాయక చవితికి అన్న సందర్పణ గట్టా చేశాం కదండి. అందులో ఆ ఉప్పులకి పప్పులకి కాస్త డబ్బులు అవసరం వచ్చి వీడి దగ్గర ఓ పాతిక వేల రూపాయలు అప్పు చేశానండి.
అదేంట్రా బుడంకాయ్, మొన్న నేను అడిగితే క్రికెట్ బ్యాటింగ్ డబ్బులు అని చెప్పావు, ఇప్పుడు మీ బాబుని చూసి మాట మార్చేస్తున్నావు.
ఏంటి క్రికెట్ బెట్టింగ్ ఆడి పాతిక వేల రూపాయలు పోగొట్టావా చెత్తకార్తి పీనుగా?
అంటే మరేమొచ్చి మరేమొచ్చి ఆ నాన్నగారు ఆ రోజు మన టీంకి గ్రహాలు బాగా అనుకూలించలేదండి, అందుకే మ్యాచ్ దొబ్బెట్టేశారు.
ఏమయ్యా, వాడంటే చిన్నపిల్లాడు, ఏదో తెలుసో తెలియక డబ్బులు అడిగాడు. నువ్వు చూడ్డానికి శుభ్రంగా ఏనుగులా ఉన్నావు, నీకు ఆ మాత్రం బుద్ధి జ్ఞానం లేదు. చిన్నపిల్లాడికి అంత డబ్బులు అవడానికి ఇస్తాడా?
మీరు ఊరకండి బాబు, మీరు మరీ చెప్పేస్తారు. అప్పటికి నేను పదిసార్లు చెప్పాను వద్దురా వద్దురా అని. ఆహా, మీ వాడు ఇంటే కదా, మా పేరు పేపర్ మీద రాసేసి మూసి నదిలో దూకేస్తాను డబ్బులు ఉనంటే.
ఆహా, అంతకు తెగించేవేంట్రా, బ్లాక్ మెయిలింగ్లు చేస్తున్నావా? బ్లాక్ మెయిలింగ్లు. ఇదిగో అబ్బి, ఇన్ని ఓ పెద్ద గోను సంచిలో కుక్కిసిస్తాను. ఆ వెళ్ళే దారిలో ఏదైనా ఒక మ్యాన్ హోల్లో పడేసాయి, మా ఇంటికి పట్టిన దరిద్రం పోతుంది.
బాబు మీ బొడ్డాన్ని మేనోళ్ళు వేసుకుంటారు లేక మేకపోతలో పెంచి బలికి చేస్తారు, నాకెందుకండి? నాకు పాతిక వేలు మీ ఇద్దరులో ఎవరిస్తారు చెప్పండి.
రేయ్ ఏంట్రా నన్ను ఏదో అడిగించినట్టుగా మీద మీదకి వచ్చి మరీ అడుగుతున్నా? ఒరే నా దగ్గర డబ్బులు లేవురా, ఉన్నా సరే ఒక్క రూపాయి ఇవ్వను, నువ్వు ఏం పీక్కుంటావు పీక్కో.
ఆహా సరే సరే, ఒరే బొడ్డోడా, మీ బాబు బండి నెత్తికెళ్ళిపోతున్నాను, నువ్వు డబ్బులు ఇచ్చి తీసుకెళ్ళు. అంతవరకు సేరోటోల్లో వాడేస్తాను హైదరాబాద్ అంతేనా.
బాబా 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 పుణ్యం ఉంటుందిరా నీకు, నా బండి జోలికి మాత్రం పోకురా. ఒరే పాతికేళ్ళ క్రితం మా మామగారు నా పెళ్ళికి కట్నంగా పెట్టారు. ఒరే ఇప్పుడు ఆ బండి కానీ ఇంటి ముందు లేదనుకో, సాయంత్రం మా ఆవిడొచ్చి నా తోలు మొత్తం తీసేస్తుందిరా.
అమ్మో ఏంటి ఎడంకో నెల డిస్కో లైట్లో కొట్టించుకుంటుంది, డౌట్ లేదు ఇవాళ మా నాన్న చేతిలో నాకు తోలుతేత కార్యక్రమం గ్యారంటీ.
Few moments later.
ఒరే దరిద్రుడా, నీ వల్ల ఇంటా బయట కూడా నాకు మనశ్శాంతి లేదురా. మొన్నటి వరకు అబద్ధాలే ఆడుతున్నావు అనుకున్నాను, ఇప్పుడు ఈ బెట్టింగ్లు కూడా మొదలెట్టేసావురా ముష్టి నా కొడక.
నాన్నగారు నిజంగా నాకే పాపం తెలియదండి, అంతా మన రమేష్ గడి చేశాడండి. ఒరే ఒక్కసారి ఆడరా, తెల్లారేలోపు అంబానీ కలుడైపోతామని చెప్పి నన్ను బాగా టెంప్ట్ చేశాడండి.
ఒరే అడ్డగాడిదా, వాడికంటే బుద్ధి జ్ఞానం లేదు, నీ బుద్ధి ఏమైందిరా? అయినా పాతిక వేల రూపాయలు క్రికెట్ బెట్టింగ్ ఆడతావా, నీకు ఎంత ఒళ్ళు పులిసిపోయి ఉందిరా.
అబ్బా అమ్మో చచ్చండ్రో దేవుడు అబ్బా.
ఒరే మర్యాదగా చెప్తున్నాను విన్ను, నువ్వు మూటలు మోస్తావో లేదా రాళ్ళు కొడతావో నాకు సంబంధం లేదు. సాయంత్రం కల్లా నా బండి నా ఇంటి ముందు ఉండాలి. రేయ్ ఇంకో విషయం, మళ్ళీ నాకు ఆ రమేష్ గారితో నువ్వు కనిపించావో.
మావా మావా, అరే మొన్న ఇంట్లో ఉన్నావా లేదురా?
ప్రపంచంలో ఈడంత దరిద్రుడు ఇంకోటి ఉండడు. కరెక్ట్ టైంకి వచ్చాడు తన్నులు తినడానికి వెదవా.
అరే ఏంట్రా కప్పలా గొంతుకుపోయినట్టు బయట నుంచి అరుస్తున్నాను, ఊ అనవేంట్రా?
ఏంటి మామ సైకిల్ చేస్తున్నావు? ఓహో, మన బెట్టింగ్ డబ్బులు పోయాయి కదా, ఆ డబ్బుల గురించి మీ ఇంట్లో తెలియకూడదని మౌనవ్రతం చేస్తున్నావా?
నీ అబ్బా, ఓసారి ఫేస్ టర్నింగ్ ఇచ్చుకోరా బేవర్స్.
అబ్బా ఏమైందిరా? అంకుల్ గారు మీరా? ఏంటండి మర్చిపోయి నడుము చుట్టుకోవాల్సిన బెల్ట్ చేతికి చుట్టుకుంటున్నారు?
ఒరేయ్, నువ్వు ఒకసారి ఇటు రారా నా దగ్గరికి.
ఒరే వద్దురా, ఎల్లద్దు ఎల్లద్దు, వెళ్ళేవంటే బండకేసి బాధేస్తాడు, వద్దు నా మాట విను.
ఎహే, అన్నిటికీ భయపడిపోతారా నువ్వు? అంకుల్ గారు దసరా మామూలు ఇద్దామని పిలుస్తున్నారా? దానికి ఇంకా చాలా టైం ఉంది కదండి.
లేదు నాన్న, నీకు దసరా కొంచెం ముందుగానే వచ్చింది, ఒకసారి నా దగ్గరికి రా.
ఈ ఎదవకి దసరా దీపావళి అన్నీ ఈ రోజే వచ్చినట్టున్నాయి, అందుకే దగ్గరికి వెళ్తాడు ఎదవ.
అబ్బా లేట్ చేయకుండా ఆ మామూలు ఏదో తొందరగా ఇచ్చేయండి, అవతల క్రికెట్ మ్యాచ్లు వస్తున్నాయి, నాకు చాలా పని ఉంది.
పనికి మాలిని ఎదవా, నువ్వు సంకనాకింది కాకుండా నా కొడుకును కూడా సంకనాకిస్తున్నావు కదరా.
అమ్మా అమ్మా నాన్న చచ్చేందుకు అబ్బా
ఏరా మామ, దసరా మామూలు గట్టిగా ఇచ్చినట్టున్నాడు మా నాన్న.
అమ్మా మామ పిర్ర మీద సగ్గట్టు పగలు కూర్చాడు మీ బాబు.
వద్దురా వద్దురా అంటే విన్నావా? ఊహు, డాయిర్ ఎగరేసుకుని మరీ వెళ్ళావు దసరా మామూలు కోసం. ఇప్పుడు బాగా అయ్యిందా?
అమ్మా నాకేం తెలుసు మామ, మీ బాబుని చూస్తే మంచి ఊపు మీద ఉన్నాడు అనుకున్నాను, కానీ ఇలా బాడీలో పాటలన్నీ ఊగేలా కొడతాడు అనుకోలేదురా.
అయినా ఇంటికి ఎందుకు వచ్చావురా బొబ్బట్టు? హ్యాపీగా ఫోన్ చేసి రావచ్చు కదా.
అది కాదు మామ, మనకు అప్పించిన దొమ్మల గుండెగాడు మీ ఇంటి వైపు వస్తున్నాడని చెప్పడానికి వచ్చానురా.
నీ అబ్బా, దొంగలు పడ్డ ఆరు నెలలకు కుక్కలు మురిగినట్టు ఆడు వచ్చిన బెండి తీసేశాక నిదానంగా వస్తావా?
అంటే ఆడు మీ ఇంటికి వచ్చాడేంటి మావా?
ఆడు రావటం, మా బాబుకి అంతా చెప్పేయడం, మా బాబు బండి ఎత్తుకుని పోవడం, నా బెండి తీయడం అన్నీ జరిగిపోయలే.
అదే సంగతి. అందుకే మీ బాబు ఆ కాంచనా సినిమాలో లారెన్స్ లో ఊగిపోతున్నాడు తెగ.
అంతేకాదు మామ, నన్ను క్రికెట్ బట్టి ఆడమంటాం, అప్పులు చేయమంటాం అన్నీ నువ్వే చేసావని చెప్పాను రా. అందుకే మా నాన్న నిన్ను మైక్ టైసన్లో రఫ్ ఆడించాడు.
దరిద్రుడా, నన్ను కూడా బుక్ చేసావు అనమాట. ఒరే కొంచెం ఓర్చుకుంటే ఏం పోనరా నీకు?
ఏంట్రా ఓర్చుకునేది? మా బాబు ఏ రేంజ్లో కొడతాడో చూసావు కదా. ఒరే, మా బాబు కుమ్మడం మొదలెట్టాడంటే ఆఖరికి ఆ వీరప్పను కూడా నిజం ఒప్పుకోవాల్సిందే.
అవునవును, అది కూడా నిజమేలే.
రేయ్ ఏంట్రా ఇద్దరు అమ్మలకల కబుర్లు చెప్పుకుంటున్నారు? ఇందాక చెప్పాను కదా, ఆ కూలో నాలో చేసిన బండి సాయంత్రం కల్లా తీసుకురమ్మని.
అయ్యో నాన్నగారు, చిన్నపిల్లలవండి, సాయంత్రం కల్లా పాతిక వేలంటే ఎలా సంపాదిస్తామో కాస్త ఆలోచించండి.
మావా నువ్వేం బాధపడకురా, మీ బాబుని అడిగి ఓ పాతిక వేలు తీసుకొచ్చావు అనుకో, ఆన్లైన్లో రమ్మీ గేమ్ ఆడి సాయంత్రం కల్లా లక్షలు లక్షలు మొహమే కొట్టచ్చురా.
నా కొడకల్లారా, మీకు ఎంత చెప్పినా మారర్రా. ఇప్పుడే గొడ్డును బాధినట్టు బాధాను, అయినా సరే మళ్ళీ ఆన్లైన్ గేమ్లు ఆడతారా? మీకు ఎలా కదరా, మీ తోలు తీసే వాళ్ళు డోలు కట్టడం గ్యారంటీ.
అమ్మా, అయ్యో బాబోయ్, చచ్చాను. అమ్మా అమ్మా, అయ్యో అబ్బా.